ఆదివారం రోజు చేయకూడని పనులు. ఆదివారానికి అధిదేవత సూర్యుడు. మన కంటి ముందు కనిపించే దేవుడు. ముఖ్యంగా చెప్పాలంటే నిజానికి సూర్యుడు అధిపతిగా ఉన్న రోజు ఆదివారం. ఆదివారం రోజు మద్యం సేవించడం, మాంసాహారం తినడం అస్సలు చేయవద్దని పెద్దవారు చెబుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు తలకు నూనె పెట్టుకొని తలస్నానం చేయకూడదు. ఆదివారాలు తులసి మొక్కకు నీళ్లు పోయడం మంచిది కాదన్నారు. ఎందుకంటే పురాణాల్లో ఈ రోజును తల్లి తులసి వ్రతంగా చూస్తారు. ఈ రోజున మీకు తోచిన సహాయం చేయడం కూడా మంచిదే అని పండితులు చెబుతున్నారు. ఆదివారాలు సూర్య భగవానుడికి ముదురు రంగు దుస్తులు ధరించడం మంచిది కాదని చెబుతారు. అది కూడా నీలం, నలుపు, బూడిద వంటి రంగులు ధరించకూడదు. శని భగవానికి తండ్రి సూర్యుడు కాబట్టి సూర్యుడిని ప్రసన్నం చేసుకుంటే శని బాధలు కూడా మనకు ఉండవు. మనకు దరిదాపుల్లోకి కూడా శనిదేవుడు తొంగి చూడడు. ఇలాంటి నియమాలను పాటించాలని కొంతమంది జ్యోతిష్యులు తెలిపారు. ఆదివారం రోజు సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. ఎందుకంటే సూర్యుడి వల్లనే మనం ఆరోగ్యంగా ఉంటాము. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆదివారం సూర్యాస్తమయం తర్వాత ఉప్పు తినడం మంచిది కాదని చెబుతారు. ఇది ఇంటికే శ్రేయస్సును తగ్గిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈరోజు మీకు వీలైతే రామాయణం చదవడం ఎంతో మంచిదని పండితులు.